వన్యప్రాణి వేటలో పాల్గొన్న వ్యక్తిని ఫారెస్ట్ అధికారులు రెండు లక్షలు తీసుకుని వదిలివేయడం తీవ్ర దుమారం రేపింది. మహానంది సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతంలో ఎనిమిది మంది వేటగాళ్లు వన్యప్రాణి వేటలో కర్తిజీవిని వేటాడడం జరిగింది. ఈ వేటలో మహానంది దేవస్థానంలో విధులు నిర్వహించే కాంట్రాక్టు ఉద్యోగి సురేష్ ప్రధాన పాత్ర పోషించారు. వన్యప్రాణి కర్తిజీవిని వేటాడిన వారిలో ఐదు మందిని ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకుని విచారించారు. మరో ముగ్గురు వేటగాళ్లు పరారీలో ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్న ఐదు మందిలో ఒకరైన దేవస్థాన కాంట్రాక్టు ఉద్యోగి సురేష్ నుంచి రెండు లక్షల లంచం తీసుకుని ఫారెస్ట్ అధికారులు వదిలిపెట్టినట్లు స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాట్లాడుతున్నారంట వదిన అంటే నేనేమనుకున్నా, వదిన లక్ష యాభై వేలు ఇచ్చి మనల్ని నిడిపిస్తాము, కొందరు లేనోళ్ళు ఉంటారు, కొందరు ఉన్నోళ్ళు ఉంటారు, డబ్బులు కట్టాలంటే యానింటి తెచ్చి కడతారు వదిన, నువ్వు ఉండాయేమో నువ్వు కట్టుకో తల్లి, ఇదే మాట. నేనైతే నా చేత కాదు, నేను బతికేదే గొప్ప సంగతి. భూపాల్ గారిని ఓటు వేస్తానే నేను పట్టిస్తాను, కానీ వీళ్ళ మీద కొట్ల కొట్టాకరి మాట్లాడదామన్నా. అమ్మా అందరినీ పిలుచుకొని పోయేది నా కొడుకు రెండు లక్షలు రెండు లక్షలు తీసుకొని సురేష్ ని
ఇప్పుడు సురేష్ లేడు,
ఏమే ఇలా సార్ మీరు రండి సార్, ఇలా సార్ రండి, ఇక్కడ రండి,
మార్చేసినాడు. ఇత ఖచ్చితంగా చెప్తున్నా,
ఇదే బంగలో ఉన్నాడు అన్నయ్య, ఇదే బంగలో ఉన్నాడు, ఇదే బంగలో ఉన్నాడు.
సాక్ష్యం ఉంది రండి. ఎంత ఎంత డబ్బులు తీసుకొని చేశారు మీరు, రండి.
ఆ సారి డబ్బులు తీసుకునేది.
నలుగురు వేటగాళ్లను ఫారెస్ట్ అధికారులు కోర్టుకు తరలిస్తుండగా కారును స్థానిక ప్రజలు, మహిళలు అడ్డుకున్నారు. కారుపైకి ఎక్కి ఫారెస్ట్ అధికారులను నిలదీశారు. లంచం తీసుకుని వదిలిపెట్టిన సురేష్ను కూడా అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరచాలని కారును అడ్డుకున్నారు. ప్రధాన ముద్దాయి సురేష్ను వదిలిపెట్టి మిగిలిన వేటగాళ్లను ఏ విధంగా అరెస్టు చేస్తారంటూ మండిపడ్డారు.
మెయిన్ ముద్దాయి ఎవరు? ఎవరు మెయిన్ ముద్దాయి? సురేష్.
మెయిన్ ముద్దా ఎవరు?
సురేష్. అంటే వదిలేసినారా?
వదిలేసినారు మేడము.
వీళ్ళే వదిలేసినారా?
నాయక్ సారు వీళ్ళల్లో డబ్బులు పాల్పడి వాళ్ళని వదిలేసినారు. మమ్మల్ని పది రోజులు కస్టడీకి తీసుకొని మమ్మల్ని రోజు కొడుతూనే ఉన్నారు. చెప్పినాంలే.
ఫారెస్ట్ అధికారులు వేటగాళ్ల నుంచి లంచం తీసుకుంటూ వదిలిపెడుతున్నారని విమర్శించారు. సురేష్ను కూడా అరెస్టు చేయాలని ఫారెస్ట్ అధికారులను అడ్డుకున్నారు.
నువ్వు ఎంత తీసుకొని వదిలిపెట్టినావు? ఎంత తీసుకొని వదిలిపెట్టినావు సార్?
కాకి పట్టాలు మస్తేస్తాయి.
వాళ్ళేనా? అంటే మీరు డబ్బులు
ఇచ్చి పెట్టలేదనే మాట మాట్లాడాకు. ఎట్ట పోతాడు? ఎట్ట పోతాడు?
సురేష్ లేడు.
మళ్ళా ఎక్కువ మాట్లాడాకు.
ప్రతాప్ డబ్బులు తీసుకొని సురేష్ పంపించినాడు.
ఉద్యోగానికి ఉద్యోగం ఇవ్వాలా?
హాయ్ అండి, subscribe to Nandyal communication.